ఆరోగ్యం గురించి, ఉపాధికి సంబంధించి రెండు అంశాల మీద మీ ఆలోచన ఏంటి?
ఎక్కడ ఉపాధి అంటే ఇప్పుడు ఏఐ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది.
ఆ, ఉమ్,
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల మినిమం తక్కువ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఇలా దాన్ని అందుకునే పరిస్థితి లేదు.
ఉమ్,
ఆ స్థాయిలో ప్రజలను తయారు చేసిరా.
ఉమ్,
మరి ఎక్కడ పోవాలి వీళ్ళందరూ? వీళ్ళకి ఆల్టర్నేట్ ఏం చూపిస్తున్నారు దేశంలో?
ఉమ్, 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 ఉమ్,
చూపించాలి కదా. ఇప్పుడు ఈ లోకల్గా ఏవైతే కంపెనీలు ఇవన్నీ కాన్స్టిట్యున్సీలలో కంపెనీలు పడుతున్నాయి కదండి, కంపెనీలు పడితే ఈ లోకల్గా ఉన్న వాళ్ళ భూమి ఏమో లోకల్ ఉన్న తీసుకుంటారు, ఉద్యోగాలు ఏమంటేనేమో దానికి ఎలిజిబుల్ అంటారు.
అవును. ఉమ్, ఉమ్,
మా భూమి తీసుకొని మీ కంపెనీ పెట్టుకోవచ్చు, ఎలిజిబుల్ అంటే అట్లీస్ట్ మామూలు ఉద్యోగాలు, క్లర్క్ ఉద్యోగాలు ఇవ్వడానికి ఏం టెక్నిక్ ఉంటుంది?
ఉమ్,
సైంటిస్టులు ఏమన్నా క్లర్కులు చేస్తలే ఏమన్నా అవి కూడా ఇస్తలేరు వాళ్ళు.
ఉమ్. అవి కూడా సాధించలేము. ఉమ్,
దానికి కూడా ఇంటర్వ్యూలు కావాలంటారు. ఒక ఫైల్ రాయడానికే, ఒక డైరీ మెయింటైన్ చేయడానికే రీసెర్చ్ చేయాలి అదనే ఏమన్నా?
ఉమ్,
సైంటిస్ట్ పోస్టులు ఇవ్వకు నువ్వు, అవి కూడా ఇస్తలేరు.
ఉమ్,
అవి కూడా ఇవ్వాలంటే ఎలిజిబుల్ లేదు, ఇంటర్వ్యూ చేస్తామంటున్నారు.
ఉమ్,
ఈ చట్టాలు వాళ్ళకు అనుకూలంగా, ఈ లీడర్లు అందరూ వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుతారు.
ఉమ్,
లేకపోతే ఎందుకు సాధ్యంగా సగం ఉపాధి కంప్లీట్. ఎన్ని కంపెనీలు వచ్చినాయి కదండి, మీరు ఎంక్వైరీ చేయండి యాజ్ అ రిపోర్టర్గా, ఎన్ని కంపెనీలలో లోకల్లో ఎంతమంది పనిచేస్తారు?
ఉమ్, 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 ఉమ్. కానీ మీరు భూములు ఇచ్చేటప్పుడు లోకల్ వాళ్ళకి ఇంత శాతంలో ఉద్యోగ కల్పన చేయాలనేది కాజు పెట్టే కదా చేస్తారు ప్రభుత్వాలు భూములు కేటాయింపు చేసేటప్పుడు.
ఇవన్నీ మీకు అదే చెప్తున్నా అండి.
ఉమ్, ఉమ్,
భూములు గుంజుకునే ఎవరు గుంజుకుంటారు? పట్ట భూములు గుంజుకుంటారు ఏమన్నా?
ఉమ్,
ఈ పేదల కోసం నిలబడిన ఇచ్చినవి అసైన్ భూములు గుంజుకుంటారు. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటే వాళ్ళకి ఎన్నో ఎన్నో పైసలు ఇచ్చి గుంజుకుంటారు.
ఉమ్, ఉమ్,
గుంజుకునేది వాళ్ళే కదా, పాలకులు ఎవరండి?
ఉమ్, ఉమ్,
భూమి తీసుకోవాలని డిసైడ్ చేస్తే ఎవరు?
ఉమ్,
పాలకులే కదా. పాలకులు మేము లేవు కదా.
ఉమ్.
వాడు ఆ భూమి గుంజుకుంటారు, గుంజుకొని ఆవిడ ఎన్నో డబ్బులు ఇస్తారు, మీరు మీరు తీసుకుంటే మంచిది, లేకపోతే చట్ట ప్రకారం మా పని మేము చేస్తామంటారు వాళ్ళు.